ఆ అయ్యగారు ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అన్నా.
ఆ, బాగున్నారా?
బాగున్నానన్నా.
ఆ నేనంత ముందు పాస్టర్ నేను సార్, ఇదే క్వశ్చన్ గోపి గారిని అడిగా.
ఏ ఊరన్నా మీది?
అన్నా మాది కర్ణాటక దేవనహಳ್ಳಿ.
కర్ణాటక. నా ఏం పేరన్నా? ఏం పేరు?
సామ్యల్ రాజు, సామ్యల్ రాజు.
మీ నాన్న పేరు?
ఆ స్టిఫెన్ రాజు.
అమ్ మీ అమ్మగారి పేరు?
Maria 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 Mary.
బాగానే అబద్ధాలు చెప్పావులే.
ఏదన్నా కాదన్నా, నేను అబద్ధం.
ఏదన్నా నువ్వు అసలు కుదరకుండా కుదరకుండా అబద్ధాలు చేస్తే ఎట్టన్నా?
ఇప్పుడు మీ నాన్నగారి పేరు ఏం పేరు నువ్వు చెప్పు. అది కాదు, ఇప్పుడు తల్లిదండ్రుల పేర్లు అడిగావు.
సరే కానీ ఆహా గో ఆ గోపి అనే అతను ఆ గోపి అనే అతను నిన్న ఒక క్వశ్చన్ అడిగాడు.
ఇప్పుడు ఆ గతం గతంలో ఆ, ఆ, ఆ,
నిన్ను ఈ మతాల మధ్య చిచ్చులు ఎందుకు పెడుతున్నారని అడుగుతున్నాడు అని నేను అడిగాడు కదా,
అవునవును.
మరి దానికి మీ సమాధానం ఏంది?
మతాల మధ్య చిచ్చు పెట్టేది ఎవరో ఫస్ట్ ఒకసారి కనుక్కోండి మీరు.
అదే అదే నువ్వు నిన్ను అడిగాడు కదా, నువ్వు ఒకసారి చెప్తే
ఆ, ఆ.
బాగుంటుంది.
మతాల మధ్య చిచ్చు పెట్టేది ఎవరో మీకు తెలుసా? మతాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు రేపి పప్పం గడుపుకునేది ఎవరో మీకు తెలుసా?
నాకు తెలియదన్నా, నీలాంటి గొప్ప వాళ్ళు చెబితే విందామని.
సరే నేను చెప్తా విను. ఇప్పుడు పాస్టర్లు ఏం చేస్తారంటే వాళ్ళ స్వలాభం కోసం.
వాళ్ళ గురించి నాకు వద్దు, టైం వేస్ట్.
చెప్పేది వినండి, చెప్పేది వినండి. మరి మీరు అడిగి
నువ్వు చెప్పేది నిన్ను నువ్వు నువ్వు చెప్పేది కరెక్ట్గా ఉంటే వింటా, లేకపోతే విన్ను.
ఇప్పుడు నీకు నీకు నీ నీ ప్రశ్నకి నేను జవాబు చెప్తా. నీ నీకు కావాల్సినట్టు చెప్పను, నేను ఉన్నదే చెప్తా.
నేను వేయలా నీకు ప్రశ్న. నీ
నీకు కావాల్సింది నేను చెప్పను, ఉన్నది చెప్తా. నీకేం కావాలా నన్ను అడగకూడదు.
ఏ ఉన్న చదువుతావు నువ్వు అడిగేది నాకు తెలుసు, నీకు ఏం చెప్పాలో కూడా నాకు తెలుసు.
నీకేం కావాలనేది ఎవరినైనా అడుగు.
నువ్వు అడిగేది నాకు తెలుసు, నన్ను చెప్పమంటావా?
ముందు పాస్టర్లు హిందువుల ఇళ్ళకి వచ్చి అడుక్కోపోతే ఏ గొడవ ఉండదు. మా దేవుడే బెస్ట్, యేసు నమ్ముకో ఉన్నదమ్ముకో అని చెప్పి మత ప్రచారం చేయకపోతే ఏ గోళ ఉండదు. ఇప్పుడు ఆ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పేదేనండి, ముస్లిమ్స్ చెప్పేదేనండి, ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ మసీదుల్లో వాళ్ళ ప్రార్థన చేసుకుంటారు.
అదే ఇంటికి వచ్చినప్పుడు చెప్పొచ్చుగా ఒక మాట.
హిందువులు ఉన్నారు, వాళ్ళ గుళ్ళల్లో వాళ్ళు ప్రా పూజలు చేసుకుంటారు. ఒక్క పాస్టర్లే వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళు దశం భాగం దిగమి దిగమింగటం కోసం వాళ్ళు బట్ట నలకుండా
ఇంట్లోకి వస్తున్నారా? ఇది నీకు అర్థమైంది.
నీకు అర్థమైంది ఇది, నీకు అర్థమైంది ఇది.
కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడే వాళ్ళ యొక్క పెంట తినడానికి మాత్రమే ఈ పాస్టర్లు వస్తారు. ఈ పాస్టర్లు వచ్చి ఏం చేస్తారు?
మరి వాళ్ళని రావద్దని చెప్పొచ్చు కదా. నీకు ఇంత తెలివి ఉన్నోడివి, మేము మారము, మేము మారం, మేము రాము అని ఒక మాట చెప్తే అయిపోద్ది కదా. యూట్యూబుల్లో మరి మీడియాలో సోదంతా ఎందుకు ఒకరినొకరిని తిట్టుకోవటం?
ఫస్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళు చెప్పులో కొట్టాలి తమ్ముడు. నువ్వు స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసిన పాస్టర్ని ఏం చేయాలంటే, స్టార్ట్ చేసిన పాస్టర్ని కడ్డాల మీద నుంచోబెట్టి, నడి రోడ్డు మీద కడ్డాల మీద నుంచోబెట్టి వాళ్ళని చెప్పుతో కొడితే ఈ మతం అనేది మౌఢ్యం పైకెక్కి వాళ్ళకి.
స్టార్ట్ చేసింది నువ్వా నేనా? ఇంకా దేవుడు ఈ గోపి అనే ఈ గోపి అసలా ఇదిగో ఇంకా పొద్దుకులు అరే మీకు గొడ మీకు గొడవలు తలకాయల పగల కొట్టడం, కడ్డాయిల మీద నిలబెట్టడం, ఈ తప్ప మీకు గొడవలు తప్ప వేరే ధ్యాస లేదా మీకు? ఇంకా
అరే అట్ట కదా బాబు, మేము మీరు పాస్టర్లు ఎందుకు అడగట్లేదు? మీరు ఎందుకురా బాబు, మీరు పని పాట లేదా, కడుపుకి అన్నం తిన్నారా, గడ్డి తిన్నారా?
ఈ కాడికి కొట్టుకునేదాకెందుకు, చెప్తే అయిపోయేదానికి.
మీ కొంపలో మీరు చావచ్చు కదా, హిందువుల మీద పడి ఎందుకు పోతారా, దొంగతనాలు చేయడానికి పోతున్నారా, దుర్మార్గులారా అని అడగాలి వాళ్ళని.
వచ్చినప్పుడు చెప్పు, ఒక మాట చెప్పు.
మీరు
వచ్చినప్పుడు ఒక మాట చెప్పు,
చెప్పేదేంది? చెప్తే వింటారా?
వచ్చినప్పుడు ఒక మాట చెప్పాయా, నిన్నేం బలవంతం చేయట్లేదుగా.
కాదమ్మా, నేను చెప్పేది నువ్వు చెప్తే వినరు వీళ్ళు. సిగ్గులేని ఓ జన్మలయ్యి వాళ్ళకి డబ్బు కావాలి కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇంటి చుట్టూరు మతం మారిన దాకా తిరుగుతూనే ఉంటారు.
ఆహా, నేను చెప్పేది ఒకటినన్నా నువ్వు
ఇప్పుడు చెప్పేది నువ్వు చెప్పేది తమ్ముడు, ఒకడు దొంగతనం చే చేయడానికి వచ్చాడనుకో, ఒక వీధిలో వాళ్ళు ఆ వాళ్ళు పట్టుకున్నారనుకో, ఇంకో వీధికి వెళ్తారు.
బా
వాళ్ళ వృత్తి ఏంటి?
నేను చెప్పేది ఏంటంటన్నా, నువ్వు మాట్లాడేది కొంచెం పద్ధతిగా ఉండి నీతో మాట్లాడాలనిపిస్తుంది.
దొంగతనం చేయటమే. వాళ్ళ వాళ్ళ వృత్తి అంటే దొంగతనం చేయటమే.
ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు.
అదే విధంగా పాస్టర్లు కూడా వాళ్ళ వృత్తి దొంగతనమే కాబట్టి, వాళ్ళు సిగ్గులేని జన్మలు కాబట్టి, మేము క్రైస్తవులు అనమండి. క్రైస్తవులు అందరూ కూడా మా సోదరి సోదరిమణులు. మా పోరాటం అంతా కూడా దశం భాగం దెబ్బకు తినేటువంటి ఈ దగులుబాజీ పాస్టర్ల మీదే, ఈ ఈ బైబిల్ మీద, ఈ దగులుబాజీ పాస్టర్ల మీద అంతే.
అది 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 ఇది మంచి మాట. అదే అవును. ఇప్పుడు దొంగ అన్నా, నేను ఇంకోటి అడుగుతా చెప్తావా?
చెప్పు తమ్ముడు.
ఎలక్ట్రో ఎలక్ట్రోరల్ బాండ్స్ అని బీజేపీ ప్రభుత్వం కొన్ని వేల కోట్లు మాయం చేసింది. మనోడే, మన ప్రధాని.
ఆ
మరి వాళ్ళని కూడా మనం నిలదీయాలి కదా, కొన్ని వేల కోట్లు.
అరే నిలదీవా బాబు, నీకు భారతదేశంలో నీకు ఆ హక్కు ఉంది.
నువ్వు నిలదీవా?
నువ్వు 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 చెప్పే
నువ్వు క్రిస్టియన్లు అయితేనే నిలదీస్తావు, పాస్టర్లు అయితేనే నిలదీస్తావా?
ఆ అందరిని నిలదీస్తా, నేను పాస్టర్నే కదా గతంలో.
మరి మోదీ ప్రభుత్వం కొన్ని వేల కోట్లు లెక్కలు చెప్పకుండా ఎలక్ట్రోరల్ బాండ్స్ అని ఎవరి కాడి నుంచి ఎంత వస్తుందో తెలియకుండా చేస్తుంది.
ఆ అది చేసేది కాంగ్రెస్ అమ్మా. మీ పొరపడ్డావు, ఓ పని చేయి.
నమస్తే బీజేపీ సార్, నమస్తే బీజేపీ సార్.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఆ పని చేసింది గతంలో టూ జీ స్కామ్ అని గడ్డి తింటాం కానీ ఏంటి ఆ హత్యలు మతోన్మాదులు వెనకేసి రావటం కానీ, అవన్నీ ఈ దేశాన్ని పాకిస్తాన్ తాకట్టు పెట్టడం కానీ, అమెరికాకి తాకట్టు పెట్టడం కానీ ఈ పనికి మాలిన కాంగ్రెస్ చేసినటువంటి పని అది.
సార్ మాకంతా హిస్టరీ తెలుసండి, మీరు నన్ను మభ్య పెట్టొద్దు అన్న. అన్న కొంచెం ఒక్క ఒక్క మాట ఒక్క మాట
కాబట్టి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తిన్న లంచం అంతా కూడా ఇప్పుడు కక్కుతున్నారు వాళ్ళు.
అన్న, ఒక్క నిమిషం అన్న. అన్న నేను చెప్పేది నన్ను నేను చెప్పేది ఒకటినన్నా.
చెప్పు నాన్న.
మరి మీ నెంబర్ నాకు ఒకసారి వాట్సాప్ పెట్టండి, నేను ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడతా, మీతో మాట్లాడాల్సింది చాలా ఉంది
కాదు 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 తమ్ముడు, నేను చెప్పేది విను.
అన్న.
నే- నేనే నేనే మా- నేనే ఆయన దగ్గర, గోపి గారి దగ్గర మీ నెంబర్ తీసుకొని నేను చేస్తాను, ఇబ్బంది ఏం లేదు నాకు.
వింటానన్నా, మీ నెంబర్ వాట్సాప్ పెట్టన్నా. సరే సరే, ఇప్పుడు మిస్డ్ కాల్ ఒకసారి ఇయ్యి,
నేను చెప్పేది విను, నేను చెప్పేది వినమ్మా ఒకసారి విను విను విను.
మనం ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడుకుందాం సరేనా?
ఈ దేశాన్ని ఈ దేశాన్ని నాశనం చేసింది కాంగ్రెస్ తమ్ముడు. పొరపాటు మీరు పొరపాటు పడుతున్నారు. ఈ దేశం నాశనం అవడానికి కారణం కాంగ్రెస్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, మనం ఫ్రీగా మాట్లాడుకుందాం, హడావుడిగా కాకుండా
ఆ
ఫ్రీగా మాట్లాడుకుందాం. ఒక అరగంట ఆగి చేస్తా,
ఏమంటా?
ఒక అరగంట ఫ్రీగా మాట్లాడుకుందాం అన్న, పనిలో ఉన్నాను, నీతో మాట్లాడాలి.
ఇప్పుడు మాట్లాడలేవా?
మాట్లాడలేనన్నా, పనిలో ఉన్నా, నీకు ఖచ్చితంగా ఫోన్ చేస్తా. మీరు ఎన్నింటికి ఫ్రీగా ఉంటారు?
నేను ఫ్రీ ఉండను తమ్ముడు, నేను రైటర్ని, బంగారం షాప్ ఉంది అండ్ కథలు కూడా నేను రా- రాసి సినిమాలకు పంపిస్తుంటాను.
అయినా పర్లేదన్నా, ఫ్రీగా ఉన్న టైం చెప్పన్నా, ఫ్రీగా ఉండే టైం చెప్పు.
నాకు ఫ్రీ ఏమి ఉండదు. ఎవరు ఎవరు
సరే సరే, కానీ మరి నీకు ఫ్రీగా ఉన్నప్పుడు నా నెంబర్కి చేస్తావా?
నా ఫ్రీ ఉండదు తమ్ముడు. ఇప్పుడు కూడా గోపి గారు రిక్వెస్ట్ చేస్తే ఉదయం ఇప్పుడు టైం ఇచ్చా ఆయనకి.
మరి నీతో మాట్లాడాలంటేనేమో నాకు కొంచెం బిజీ పని ఉంది.
ఇక నీ ఇష్టం తమ్ముడు, నువ్వు మాట్లాడదలుచుకుంటే పర్వాలేదు, పది నిమిషాలైనా ఇబ్బంది లేదు, మాట్లాడు. మాట్లాడటం స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ ఆపడం ఎందుకు? ఊపి ఆపు- ఊపి ఆగిపోయింది, నీకు వచ్చే ఆలోచన అయిపోయింది. నీ సమస్య ఏంది, నీకు వచ్చేటువంటి ఆలోచన చెప్పు మాకు.
అబ్బే ఆలోచన ఆగిపోతుందన్నా, మనం ఆహా ఆగిపోయే ఆలోచన కాదులే కన్నా అది.
తమ్ముడు, ఈ బీజేపీ వచ్చినాక ఈ దేశం బాగుపడ్డది. గతంలో కాంగ్రెస్ ఉన్నాక ఈ దేశం నాశనం అయిపోయింది.
అన్నా అన్న ఆ మాట అనమాకన్నా, నవ్వు వస్తుంది నాకు.
నవ్వు నవ్వు కాదు చెప్పేది నువ్వు.
అలా తలమా ఇంకెవరు అనమాకు, ఇంకెవరు అనమాకు నాతో అంటే అన్నావు.
నువ్వు ఎప్పుడు కూడా కాంగ్రెస్ అని బయట అనబాక, లేనిపోయింది, చాలా ఇబ్బంది పడతావు. కాంగ్రెస్ అనేది దొగుల్బాజీ, దుర్మార్గపు పనికి మాలిన పార్టీ అది. బ్రిటిష్ వాడు తొత్తులు వీళ్ళంతా, బ్రిటిష్ వాడికి తొత్తులు, నిజాములకి నిజాములకి పనోళ్ళు వీళ్ళు.
కాదు కాదులే అన్నా, కాదులే అన్నా, పాపం మీరు మీరు మోసగింపబడ్డారు.
నిజాం ఇంట్లో పనిచేసే వాళ్ళే ఈ కాంగ్రెస్ వాళ్ళు, నిజాముకు తొత్తులుగా పనిచేసే వాళ్ళే ఈ ఈ కాంగ్రెస్ వాళ్ళు.
వద్దులే వద్దులే, మీరు పాపం
కాబట్టి ఏంటంటే ఈ దేశం నాశనం అయిపోయిందంటే కాంగ్రెస్ వల్ల, ఇప్పుడు బాగుపడుతుందంటే బీజేపీ వల్ల.
లేదు లేదన్న, పాపం మీరు మీకు చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నారులే అన్న.
ఇంకా ఈ ఈ దేశం ఇంకా నాశనం అవుతుందంటే ఈ పాస్టర్ల వల్ల, ఈ బైబిల్ వాక్యాల వల్ల.
ఎందుకో నేను ఫోన్ చేస్తాలేన్న, మీ నెంబర్ గోపి దగ్గర తీసుకుంటాలే.
ఈ బైబిల్ వాక్యాల వల్ల ఈ దేశం ఇంకా నా- నాశనం అయిపోతా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గుళ్ళు పగలగొట్టినా, రాముడి తల నరికినా ఈ క్రైస్తవులు ఎందుకు చేస్తున్నారు? ఈ బైబిల్ వల్ల. హలో హలో,
కట్ అయిపోయాడండి మా మరియబాబు కట్ అయిపోయాడు.
వాడు బాగుంది బాగుంది. అయ్య అమ్మ పిచ్చ.
సరే రైట్ అండి, ఓకే.
ఆయనకంటే ఏదో టైం ఉంటదంట, ఆ టైంలో మనం మాట్లాడాలంట. ఏందన్నా నాకు అర్థం కాదు వీళ్ళ టైము.
అంతే అంతే. వాడి పేరు మరియా బాబు అంటే నాస్తికుడు అంట
మరీ బాబు నాస్తి కూడా
అని చెబుతున్నాడు వాడు, క్రిస్టియనే వాడు.
క్రిస్టియన్ అన్నా వీళ్ళు. అన్నా ఇంకో సంగతి తెలుసా అన్నా, ముస్లిమ్స్ కన్నా ఎక్కువ ఈ దేశాన్ని అసహించుకోవడం, ఈ యొక్క ఆ, ఈ బీజేపీని అసహించుకోవడం క్రైస్తవులే ఎక్కువ చేస్తున్నారన్న.
ఉమ్, అవును.
పాపం అక్కడక్కడ కూడా ధర్మానికి నిలబడుతున్నారు ముస్లిమ్స్, కానీ వీళ్ళు మాత్రం మరీ జాంబీలా తయారైపోయి అసలు ఈ దేశానికి శత్రువుగా తయారవుతున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్, అవునవును.
ఆ వీళ్ళందరిని అస్సాం పంపించి కడ్డాల మీద నిలబెట్టి ఏంటి ఆ తేళ్లు వేయాలి.
ఉమ్,
వీళ్ళ వీళ్ళ కడ్డాల్లో తేళ్లు ఎత్తే కానీ సిగ్గురాదు వీళ్ళకి.
అవునండి. సరే శ్రీనివాస్ గారు, నేను బయటికి వెళ్తున్నా, మళ్ళీ మాట్లాడదాం.